Hi friends, welcome to Thankyousirichannel. ఈరోజు ఒక చిన్న vlog అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చేసాను. వచ్చిన తర్వాత వెంటనే స్నానం చేసేసి పనులు అయితే స్టార్ట్ చేశాను. పిల్లలిద్దరికీ కూడా బాగా చేయించాను. తర్వాత ఆదర్శ అయితే హోంవర్క్ చేసుకుంటున్నాడు. ఆ అక్కి అయితే తెలుసు కదా, అప్పుడే ఆడుకోవడానికి వెళ్ళిపోయింది. అక్కడ జారీ బల్లా ఉంది కదా, ఇంకా అక్కడైతే జారుతుంది అనమాట. సో ఈ లోపల నేను పనులు కానిచ్చేద్దామని చెప్పేసి ఇంక నేనైతే ఒక చిన్న వీడియో అయితే నేను తీస్తున్నాను. ఆదర్శ అయితే హోంవర్క్ చేసుకుంటున్నాడు. హోంవర్క్ అయిపోయిన తర్వాత వీడికి భోజనం పెట్టేస్తే వీడి పని అయిపోతుంది. తర్వాత అక్కి దానికి కూడా స్నానం చేయించాను, అది వెళ్ళి ఆడుకుంటుంది బయట. రైస్ అయితే పెట్టా అనమాట. మార్నింగ్ కొద్దిగా రైస్ ఉంటే ఆ రైస్ అయితే నేను మళ్ళీ పాడైపోద్దని చెప్పేసి ఇందాక నేను తినేసాను. ఇంకా వేడన్నం అయితే పిల్లలకి ఈయనకి పెడదామని చెప్పేసి మార్నింగ్ అన్నం అయితే నేను తినేసాను అనమాట. మోటార్ అయితే వేసాను, అది నిండిపోయింది, ఆఫ్ చేసేసాను. వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేద్దామని చెప్పేసి మోటార్ అయితే వేసాను. మామూలుగా అయితే వాషింగ్ మిషన్ వేసినప్పుడు అదే బట్టలు వేద్దాం అనుకున్నప్పుడు కంపల్సరీ నేను మోటార్ వేస్తాను. ఎందుకంటే వాటర్ కనుక మధ్యలో ఆగిపోయినాయి అనుకోండి, ఇబ్బంది పడాలి కదా, మిషన్కి ఏమన్నా ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను ఏం చేస్తానంటే ఇలాగా బట్టలు వేసేటప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు మోటార్ నింపుకున్న తర్వాత అయితే బట్టలు వేస్తున్నాను అనమాట. అది బెటర్ కదా. లిక్విడ్ అయితే ఇది గోద్రేజ్ ఫ్యాబ్ అని చెప్పేసి కొత్తగా వచ్చింది, ఇదైతే వాడుతున్నాను లిక్విడ్. యాక్చువల్గా అయితే ఇది ఐఎఫ్బి కదా, ఐఎఫ్బి లిక్విడే వాడాలంటారు. మేము ఫస్ట్ అలాగే వాడామన్నమాట. కాకపోతే కాస్ట్ చాలా ఎక్కువైపోతుంది, దాంట్లో ఉన్న లిక్విడ్ ఏమో చాలా తక్కువ అనమాట. కాస్ట్ చూస్తేనేమో చాలా ఎక్కువైపోయేది. సో ఇంకా వేరే వేరే వాళ్ళు అడిగితే వేరే వేరే లిక్విడ్లు వాడొద్దు, ఓన్లీ ఇదే వాడండి అని చెప్తున్నారు. కానీ నేనేంటంటే ఇంకా ఏం పర్వాలేదులే అని వాడేస్తున్నాను అనమాట. అది దట్టు ఏంటంటే ఇక వాషింగ్ మిషన్ ఒకసారి చెప్పాను కదా, అదేంటో డిఫరెంట్గా సౌండ్ వచ్చేసేది. ప్లస్ ఇంకా నాకు వాష్ కూడా సరిగ్గా అవ్వట్లేదు అని అనిపిస్తుంది అనమాట. అందుకని ఇంకా వాషింగ్ మిషన్ అయితే మార్చేద్దామనే ఉద్దేశం ఉంది. అందుకని ఇంక పెద్దగా ఏం కేర్ తీసుకోవట్లేదు. ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా, cotton normal, cotton eco plus. నేనైతే ఒక్కొక్కసారి సింథటిక్ డైలీ పెడతాను, ఒక్కొక్కసారి కాటన్ నార్మల్ పెడతాను. ఇప్పుడైతే కాటన్ నార్మల్లో పెడతాను. టెంపరేచర్ కోల్డ్లోనే పెడతాను, కోల్డ్ వాటర్లోనే పెడతాను. తర్వాత స్పిన్ వచ్చేసి 600, 800, 1000 వరకు ఉంది. నేను ఓన్లీ 400 పెడతాను. మరీ 600, 800 పెట్టినా ఈ వాషింగ్ మిషన్ ఎలా ఊగిపోయి పెద్ద పెద్ద సౌండ్లు వచ్చేస్తున్నాయి అనమాట. అందుకనే 400 పెట్టాను. 6.5 kg ఉందంట. మనకు చూపిస్తుంది 400 స్పిన్ ఉంది, టెంపరేచర్ ఎంత ఉంది అంత ఉందని చూపిస్తుంది. మీకు చూపిస్తాను చూడండి. టెంపరేచర్ కోల్డ్ ఉంటుంది, 30 డిగ్రీస్ ఉంటుంది, 40, 60, 95 అక్కడ వరకు ఉంటుంది అనమాట. మీకు స్పిన్ వచ్చేసి 400, 600, 800 వరకు ఉంది.
1000 కూడా ఉంది. అదిగో నేనైతే 400 పెడతాను, మరీ ఎక్కువ పెట్టినా ఊగిపోతూ ఉంటుంది అనమాట. అలాగే జీరోలో పెట్టాను అనుకోండి ఆ స్పిన్ పెద్దగా అవ్వదు, ఇంకా తడి తడిగానే ఉంటాయి అనమాట. అందుకని తర్వాత అయితే ఇంకా ఓకే ఓకే చేసేస్తే ఇక్కడ వాటర్ అయితే లాక్కుంటుంది. వాటర్ తీసుకున్నాక అయితే ఇక్కడ నుంచి కదులుతాను. ఎప్పుడైనా సరే బట్టలు వేసినప్పుడు అది వాటర్ ప్రాపర్గా తీసుకుంటుందో లేదన్నది చూస్తాను అనమాట. ఇన్ కేస్ ఎప్పుడైనా డోర్ వేయడం మర్చిపోయాను అనుకో, సరిగ్గా వేయలేదనుకో, అది నాకు ఇండికేట్ చూపిస్తుంది, డోర్ డోర్ అని చెప్పేసి కొట్టుకుంటుంది అనమాట. అక్కడ టైం వచ్చింది కదా 0150 అని చెప్పేసి అక్కడ డోర్ డోర్ అని కొట్టుకుంటుంది అనమాట. అప్పుడైతే డోర్ సరిగ్గా వేస్తాను. అది వాటర్ అయితే తీసుకుంటుంది, కనిపిస్తుందా? అదిగో అలా తీసుకున్నాకైతే ఇక్కడ నుంచి కదులుతాను అనమాట. లిక్విడ్ వేసాను, ఇది లిక్విడ్, ఇది నేను వాడే లిక్విడ్ అయితే ఇది గోద్రేజ్ ఫ్యాబ్, బాగానే ఉంటుంది ఇది అయితే. అంటే దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, అది బాగా అవుతుంది ఇది బాగా అవ్వట్లేదు అన్న డిఫరెన్స్ ఏం లేదు, రెండు ఒకేలాగా ఉన్నాయి. అందుకని ఇంక ఇదైతే వాడేస్తాను. ఆ కంపెనీ వాళ్ళు మాత్రం ఓన్లీ ఐఎఫ్బీదే వాడాలి, లేకపోతే వాషింగ్ మిషన్ పోద్దని అంటున్నారు. కానీ నేను మాత్రం ఇంకేది పడితే అది వాడేస్తున్నాను. వాషింగ్ మిషన్ ఒకటి మార్చుదాం అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఏంటమ్మా అయిపోయిందా హోంవర్క్? అయిపోయిందా?
క్వశ్చన్ ఏమో ఇక్కడ రాసేసా.
అయిపోయిందా హోంవర్క్? ఏంటి?
ఇదిగో 2 టైమ్స్ ఇది 1 టైం రాశాడు. 2 టైం ఏమో క్వశ్చన్ రాసి కింద ఏమో క్వశ్చన్ రాసి మళ్ళీ ఆన్సర్ ఏమో వెనకాల రాసా.
పోన్లే. రీడింగ్ వర్క్ ఏముంది? రీడింగ్ వర్క్
ఎంఎస్
చేయి. రీడింగ్ వర్క్ ఆల్రెడీ వచ్చు కదా. ఏం ప్లీజ్ స్పెల్లింగ్స్తో చదివేసి అప్ చెప్పే. Very good, go.
Bye.
చదివేసి అప్ చెప్పే. అప్ చెప్పేశాక అప్పుడు నువ్వు స్కూల్ అక్కడికి వెళ్ళి ఆడుకోవడానికి వెళ్ళు.
అమ్మా
ఆదర్శ ఒకసారి అక్కి ఎక్కడుందో చూసిరా, వెళ్ళి ఆడుకుంటుందో లేదో.
కొత్త పెన్సిల్.
వెళ్ళు అక్కిని తీసుకొచ్చి. అమ్మో నేను అన్నం పెట్టాను, అన్నం చూడాలి అయ్యిందో లేదో. ఈ బియ్యం ఏంటో కానీ అన్నం అయినట్టుగా అనిపిస్తున్నాయి. చూడండి అన్నం అయిపోయినట్టు అనిపిస్తుంది కదా మీకు వీడియోలో, కానీ ఇది చాలా గట్టిగా ఉంటుంది. మరి ఇదేంటో ఎక్కువసేపు ఉడకాల్సి వస్తుంది. కానీ అన్నం అయితే ఎక్కువ అవుతుందండి, అన్నం అయితే ఎక్కువగా అవుతుంది కానీ ఎక్కువసేపు ఉడకాల్సి వస్తుంది. ఈరోజు అయితే నేను మార్నింగ్ వంకాయ టమాటా వండా, వంకాయ టమాటా అదైతే ఉందన్నమాట. ఇంక సాయంత్రానికి అదే సరిపెట్టేస్తాను. తర్వాత మార్నింగ్ సేమియా ఉప్మా చేశాను, అది కొంచెం ఉండిపోయింది, ఇంకా అది కూడా ఇప్పుడు కానిచ్చేయాలి. కూర అయితే వంకాయ టమాటా చేసా, ఈ రైస్ అయితే అవుతుందన్నమాట. మీకు ఆ బియ్యం చూపిస్తాను చూడండి, చాలాసేపు ఉడకాల్సి వస్తుంది. నాకు ఉడికినట్టుగా కనిపించినా కానీ తీసేసాను అనుకోండి ఏమవుతుంది అనుకుంటున్నారు? బియ్యం కనిపిస్తున్నాయా? అది చాలాసేపు ఉడకాల్సి వస్తుంది బియ్యం ఏంటో మరి. రైస్ ఎక్కువ అవుతుందండి, అంటే దాన్ని ఏమంటారు, ఉరుమంటారు కదా, అలాగా రైస్ ఎక్కువగానే అవుతుంది. కాకపోతే ఎక్కువసేపు ఉడకాల్సి వస్తుంది. మామూలుగా అయితే అన్నం చిమిడిపోయింది అంటారు కదా ఇలాగ వస్తే, బుడగలు అలా పైకి వస్తే, కానీ అలా ఏం కాదు, ఇంకా ఇది అవ్వలేదు. ఇలాగ దింపేస్తే గట్టి గట్టిగా ఉంటుంది, అందుకని ఎక్కువసేపు ఉంచాల్సి వస్తుంది బియ్యం అయితే. మరి ఏంటో బ్రాండ్ ఏంటిది, కేఎస్ఎన్ అంటే కేఎస్ఎన్ గోల్డీర్ సోనా సార్టెక్స్ రైస్. అసలు యాక్చువల్గా ఈ బియ్యం అయితే తినకూడదు, ఓన్లీ కోటా రైస్ తింటే మంచిది. కానీ మనకు అలవాటు అయిపోయి ఏంటంటే ఇదే తింటున్నాము, మేమైతే ఇదే తింటున్నాం అనమాట. అనుకుంటా నేనైతే మార్చేద్దాం అబ్బా బియ్యం, కోటా రైస్ తిందాం అని చెప్పేసి, కానీ ఎక్కడ ఏం పని అవ్వట్లేదు. ఇంకా చూడండి ఎంత గట్టిగా ఉంటుందో చూడండి, ఇదిగో చూసారా, ఇదిగో అవ్వట్లేదు అసలు అట్నే. అదిగో చూడండి ఎంత గట్టిగా ఉంది, ఇదిగో అసలు చూసారా. ఇంకా సేపు అవ్వాలి, సేపు అయితే అవుతుంది. ఈరోజైతే క్లాస్లో చాలా జోయల్గా జరిగిందనమాట. అంటే ఇంకా ఈ ఒక్క 1 మంతే కదా పిల్లలు నా దగ్గర ఉండేది సెకండ్ క్లాస్, అందుకని ఇంకా వాళ్ళు ఏంటంటే సీరియస్గా కాకుండా కాస్త జోయల్గా ఉందామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అందుకని ఇంకా పిల్లల్ని చదువుతో పాటు ఇంకా సరదాగా వాళ్ళ చిన్న చిన్న గేమ్స్ అని, వర్డ్స్తో సంబంధించిన ఆటలు అలాగా మాట్లాడుతూ ఉన్నాను అనమాట పిల్లలతో. వాళ్ళైతే ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట క్లాస్లో. అన్నం అయితే వార్చేసాను. ఇప్పుడు రండి కాసేపు మాట్లాడుకుందాం. పెట్టేసావా?
పడేసా.
ఇందాక వీడియోలో పడి దీన్ని లిడ్ పెట్టలేదు, మెట్ల మీద ఉంచాను. ఆదర్శ్ తీసుకొచ్చి చూపించాడు. ఏది అక్కి ఏది
చెల్లాది కూడా డెప్ మీద కొట్టింది.
నిన్న? సరేలే నువ్వు రాసుకో అయితే. ఈరోజు క్లాసులో పిల్లల్ని సరదాగా మాట్లాడాను అనమాట వాళ్ళతో. వాళ్ళని ఒక క్వశ్చన్ అడిగాను అనమాట, ఒరే మార్నింగ్ నుంచి జరిగినవి అన్నీ కూడా మీ ఇంట్లో చెప్తున్నారా, మీ పేరెంట్స్ మీతో మాట్లాడతారా, ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి అని అడిగాను అనమాట. అడిగితే కొంతమంది పిల్లలైతే బాగా చెప్పారు. ఏమనంటే అడుగుతారు టీచర్, మా మమ్మీ అడుగుతారు, మా గ్రాండ్ మదర్ అడుగుతారు, మా గ్రాండ్ ఫాదర్ అడుగుతారు అని చెప్పారు. మరి మీ డాడీ మీ మదర్ అడగరా అంటే వాళ్ళు మాతో సరిగ్గా మాట్లాడరా టీచర్ అన్న. అదేంట్రా ఎందుకు మాట్లాడరా అంటే మా డాడీ వస్తారు టీచర్, మా డాడీ వచ్చి ఏం చేస్తారంటే స్నానం చేసేసి భోజనం చేసేసి మంచం మీద పడుకుని ఫోన్ చూస్తారు టీచర్ అని కొంతమంది చెప్పారు. కొంతమంది అంటున్నారు కదా వచ్చిన తర్వాత స్నానం చేయరు టీచర్, వచ్చిన తర్వాత భోజనం చేసేసి టీవీ దగ్గర కూర్చుంటారు టీచర్, పడుకునేటప్పుడు అయితే స్నానం చేస్తారు టీచర్, ఇంకా మాతో మాట్లాడరు టీచర్ అని అంటున్నారు. ఇంకొకడు అంటాడు కదా, నేను వెళ్తాను టీచర్, మా డాడీ దగ్గరికి వెళ్తాను మాట్లాడడానికి, అప్పుడు మా మమ్మీ అంటారు లేదు ఇప్పుడే వచ్చారు కదా డాడీని విసిగించుకు ఇలా వచ్చేయి అని అంటారు. అమ్మని అడిగితేనేమో అమ్మ కూడా పెద్దగా అంటే ఏదైనా డౌట్స్ అదే వస్తే అమ్మేమో తర్వాత చెప్తానులే పని ఉంది నాకు, వంట చేస్తున్నాను మీకోసమే చేస్తున్నాను అని చెప్పేసి చెప్తూ ఉంది అని అంటున్నారనమాట పిల్లలు. అంటే నా వీడియోస్ చూసే పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీ పిల్లల్ని ఈవినింగ్ టైం అంటే పడుకునే టైం అవ్వచ్చు, లేదంటే మీరు లంచ్ పెట్టి అదే డిన్నర్ పెడతారు కదా నైట్ టైము, అప్పుడు కానీ పిల్లల్ని మీ దగ్గరికి తీసుకొని వాళ్ళతో కాస్త మాట్లాడండి. ఒక 5 minutes 10 minutes మాట్లాడారనుకో, మీరు మాట్లాడడం అంటే ఏమీ అక్కర్లేదు. మాట్లాడమంటే మీరు ఫోన్ చూస్తూ మీ పిల్లల్ని పక్కన పెట్టుకుని మాట్లాడడం కాదు. మీరు వాళ్ళ దగ్గర కూర్చుని ఏం జరిగింది ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేసావు, మీ టీచర్ ఏమన్నారు, మీ ఫ్రెండ్స్ ఏమన్నారు, ఏమేమి షేర్ చేసుకున్నారు ఏంటి అని చెప్పేసి కొంచెం వాళ్ళని అడిగారనుకో, వాళ్ళకి మీరు ఎలా ఉంటారంటే కొంచెం దగ్గరగా అవుతారనమాట. అంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా, లేకపోతే ప్రాబ్లం అనే కాదు ఏదైనా సరే ఏ విషయమైనా షేర్ చేసుకోవడానికి వాళ్ళకి కొంచెం భయం ఉండదు అనమాట. మీతో షేర్ చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళతో ఎలాంటి కమ్యూనికేషన్ రిలేషన్ అనేది లేదనుకోండి, ఇంకా వాళ్ళకి ఏదైనా ఇప్పుడు పిల్లలు అనేవాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు కదా. వాళ్ళకి మనకి కొన్ని కొన్ని విషయాలు చిన్న చిన్న విషయాలే పెద్ద పెద్దగా అవ్వచ్చు. సో అలాంటి విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి ఇబ్బంది పడతారనమాట. సో నాకైతే ఇది మీకు వీడియోలో చెప్దామని అనుకున్నాను పిల్లలు అలా చెప్పినప్పుడు. సో అందుకని మీకు షేర్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే కనుక ఫాలో అవ్వండి, లేదంటే మేము ఆల్రెడీ మా పిల్లలతో మాట్లాడుతున్నాను అంటే వెల్ అండ్ గుడ్ అనమాట. సో ఇదైతే ఫాలో అవ్వండి. ఇదైతే ఇంట్లో అయితే కరెంటు పోయింది, అందుకని బయటకు వచ్చాను. అలా చేయడం వల్ల ఏంటంటే మీకు మీ పిల్లలకి ఏంటంటే బాండింగ్ అనేది పెరుగుతుంది అనమాట. రిలేషన్ అనేది ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. అందుకని మీకు అయితే చెప్పాను. అంటే నేను చాలామందిని చూస్తూ ఉంటాను కదా పిల్లల్ని, సో అందుకని నాకు చెప్పాలనిపించింది కాబట్టి చెప్పాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా మీరు క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా friends, thank you for watching and thank you for your support.